ఈ ఉసిరిలో మనకి ఎన్నో రకాల పోషక విలువలు ఉంటాయి. వాటిల్లో వ్యాధి నిరోధక శక్తి ఫస్ట్ చెప్పుకోవాలి. ఈ సి విటమిన్ పట్టడం వల్ల మనకు వ్యాధి నిరోధక శక్తి బాగా ఉంటుంది. ఇది వాడటం తప్పనిసరిగా చేయాలి. అది కరోనా టైంలో మన అందరికీ బాగా తెలిసిందే. దీన్ని నేను పచ్చడిగాను, పప్పులోను, జామ్ గాను, జ్యూస్ గాను ఎన్నో రకాలుగా చేస్తున్నాను. ఈరోజు చిన్న ఉసిరికాయలతో నిలవ పచ్చడి చేశాను. ఈ పచ్చడి కూడా చాలా చాలా బాగుంది. ఇది టిఫిన్లోకి కానీ అన్నంలోకి కానీ ఎట్లా వాడుకున్నా బాగుంటుంది. ఇంకా పెరుగన్నంలో నంచుకోవటానికి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. దోశలకు కానీ ఇడ్లీలకు కానీ అన్నిటికీ కూడా పనికొస్తుంది. అసలు ముందు సి విటమిన్ అనేది మనకి ఆహారంలో తీసుకుంటే దానివలన చాలా ప్రయోజనాలు ఉంటాయి కనుక దీన్ని ఎక్కువ రోజులు మనం వాడటానికి అవకాశం ఉండేది పచ్చళ్ళు కనుక ఈ పచ్చడి రూపంలో చేశాను. అట్లాగే జ్యూసులు కూడా చేస్తుంటాను. ఇక ఇప్పుడు పచ్చడి చేయటానికి నేను రెడీ చేసుకుంటున్నా. ఒక సుమారుగా రెండు కిలోల కాయలు తీసుకొని వచ్చాను. అప్పటికప్పుడు చెట్టు కోసుకొని వాటిని కడిగి ఆరబోసి తడి లేకుండా తుడుచుకొని వీటికి ఉండే చిన్న తొడాలను కూడా మనం తీసేసుకొని ఏదైనా పాడైన కాయ ఉంటే అది కూడా ఏరి పక్కన పెట్టేసి, ఇక పచ్చడికి చింతపండు, వెల్లుల్లిపాయి, కారము, ఉప్పు, మెంతిపిండి ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఎట్లా కొలత అంటే నాకు కిలోకి రెండు వందల గ్రాముల లెక్కన అట్లా తీసుకొని రెండు కిలోలకి కొలిచి పెట్టుకున్నాను. చింతపండు మాత్రం ఒక వంద గ్రాములే తీసుకున్నా. ఎందుకంటే అసలు పులుపే ఉసిరికాయలు ఎక్కువ ఉంటుంది కనుక మనం చింతపండు ఎక్కువ వేయవసరం లేదు. ఈ చింతపండును నానబెట్టి కొంచెం సేపు దాన్ని కొద్దిగా ఉడకనిచ్చాను. ఎందుకంటే ఇంకేమైనా కూడా ఈ పుల్లలు పెంకులు అవి ఉంటే తీసేయొచ్చని. ఇక కిలోకి అరకిలో నూనె ఎట్లయినా పడుతుంది పచ్చడికి. అట్లా రెండు కిలోల కాయలు కనుక నేను కిలో నూనె తీసి పెట్టుకున్నా. అయితే మొత్తం పోయకుండా ఒక ఆరు వందల గ్రాములు మాత్రం పోసాను. మూకుడు నిండా అయితే మళ్ళీ కష్టమని. ఇక నూనె కాగిన తర్వాత ఉసిరికాయలు వేయించాను దోరగా రంగు మారే వరకు. మనకి మెత్తగా వేగిపోయినా కూడా పచ్చడి చాలా బాగుంటుంది. కాయ అంతా కూడా పచ్చడిలో కలిసిపోతుంది. ఇది మనకు పెద్ద ఉసిరికాయలాగా కాయ కాయగా ఉండదు. ఎంత మనం జాగ్రత్తగా వేయించినా కొంచెం రంగు మారగానే తీసేసుకుంటేనేమో కాయ నిలబడుతుంది, లేదంటే మెత్తగా కలిసిపోతుంది. ఏదైనా కూడా టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. నాకైతే రెండు రకాలుగాను ఇష్టమే. ఇప్పుడు నేను కొంచెం దోరగా వేయించేసి తీసి పక్కన పెట్టుకున్నా. ఈ చింతపండు ఉడికించిన చింతపండుని మిక్సీ వేసాను. మెత్తగా పేస్ట్ లాగా అయిపోతేనే బాగుంటుంది. మనం చేత్తో ఎంత పిసికినా కూడా అవ్వదు అట్లా. ఇక వెల్లుల్లిపాయలు కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వేయించిన ఉసిరికాయల్లో మెంతిపిండి, కారం, ఉప్పు కలిపేసి పక్కన పెట్టా. మూకుట్లో ఉన్న నూనె వేడి చేసి అందులోనే మిరపకాయలు, తాలింపు గింజలు అన్నీ వేసి తాలింపు పెట్టేశాను. దీంట్లోనే ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయ కూడా దీంట్లో వేసి తాలింపుతో పాటు వేయించాను. ఇంకా ఉడకబెట్టి ఉన్న చింతపండు, ఇంకా కొంత వెల్లుల్లిపాయని మొత్తం అంతా కూడా తాలింపులో వేసేసి ఉడకనిచ్చా. అట్లా ఉడకనిచ్చటం వల్ల అది టేస్ట్ వేరేగా ఉంటుంది, బాగుంటుంది. అందుకని నేను చింతపండుని ఎప్పుడైనా సరే అల్ల పచ్చడికైనా ఇట్లా అయినా కొంచెం ఉడికిస్తాను. అది ఇప్పుడు తాలింపులో ఉడికిచ్చాను. ఇప్పుడు అది పేస్ట్ వేసేసి, పేస్టు కొంత దాంతోపాటు మళ్ళీ వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ కలిపి బాగా ఉడకనిచ్చేసి తీసి ఈ ఉసిరికాయలకు కలిపేసాను. ఈ కలిపేటప్పుడు మనం పేస్ట్ అయిపోయినా పర్వాలేదు అనుకుంటే ఎట్లయినా కలపవచ్చు. లేదు కొంచెం కాయగా ఉండాలి అంటే కొద్దిగా జాగ్రత్తగా నలిగిపోకుండా చేసుకుంటే సరిపోతుంది. ఎట్లా అయినా కూడా పచ్చడి టేస్ట్ మాత్రం అదిరిపోయేలా ఉంది. చాలా టేస్ట్ ఉంది. చిన్న ఉసిరికాయ అని చిన్న చూపు అవసరం లేదు. ఇది పెద్ద ఉసిరికాయ కంటే కూడా ఎక్కువ ఇష్టంగా మనం తింటాం అన్నమాట. ఈ మనకి టిఫిన్లోకైనా బాగుంది, అన్నంలోకైనా బాగుంది. అసలు టేస్ట్ మాత్రం మనం ఏ పచ్చడికి ఇట్లాంటి టేస్ట్ చూడడం అంత బాగుంది. ఇక మిగిలిన నాలుగు వందల గ్రాముల నూనెను కూడా వేడి చేసి పచ్చట్లో పైన పోసేసి కాసేపు అట్లా ఉంచేసాను కదిలించకుండా. ఇక పచ్చడి నూనె పీల్చుకొని కూడా పచ్చడి అదిరిపోయే టేస్ట్లో ఉంది, చాలా బాగుంది. మనకి ఇది ఎక్కువ రోజులు మనకి కాయలు కొన్ని రోజులే దొరుకుతాయి కనుక మనం ఇట్లాంటివి చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు మనం సి విటమిన్ పదార్థాన్ని వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇదైనా జ్యూసులాగైనా జాములాగైనా అవి కూడా చేశాను. నాకు ఇది కూడా పచ్చడి కూడా ఎక్కువ మొత్తంలోనే చేశాను, చాలా బాగుంది.